Kids World. Like, share and subscribe.
రండిర పిల్లలు, చింటూ, బంటూ, చెట్టి, చిన్ని అందరూ వచ్చారా? ఇంకా కథలోకి వెళదామా? అడవిలో ఐదు అందమైన జంతువులు కలిసి ఒక్క కుటుంబంలా జీవించేవి. వాళ్ళు ఎప్పుడూ ఒకరికి ఒకరు సహాయం చేసేవారు. ఒకరోజు అడవిలో పెద్ద తుఫాను వచ్చింది. జంతువులంతా భయపడ్డారు. సింహం తన సాహసోపేత స్వభావంతో అందరినీ తుఫాన్ నుంచి కాపాడింది. ఏ సమస్య అయినా స్నేహం, సహకారం ఉంటే పరిష్కరించవచ్చు. రండిర పిల్లలు, చింటూ, బంటూ, చెట్టి, చిన్ని అందరూ వచ్చారా? ఇంకా కథలోకి వెళదామా? బబుల్ పిల్లి మరియు రాబిట్ ఫన్నీ స్నేహకథ. ఒక వెలుగు వెలుగు ఉదయము బబుల్ పిల్లి తోటలో తేలుతూ ఉంది. అప్పుడే ఆమె ఒక వినోదంగా కాసేపు కాలు తిరుగుతున్న రాబిట్ని తగిలింది. బన్నీ పిల్లికి ఒక రుచికరమైన కేరెట్ ఇచ్చాడు. కాని బబుల్ పిల్లి దానిని ఎర్ర టాయ్ అనుకొని దానిపై దూకింది. బబుల్ పిల్లి చాలా ఎత్తుకు తేలిపోయి చెట్టులో ఇరుక్కుంది. బన్నీ ఆకు ట్రాంపోలిన్ నిర్మించి ఆమెను కాపాడాడు. వాళ్ళు నవ్వుల పోటీ పెట్టుకున్నారు. కాని ఇద్దరూ చాలా నవ్వుతూ బుడగలు మరియు బంతుల్లా కొండ కిందకు రోలయ్యారు. అంతటి రోజు నుంచి పిల్లి మరియు బన్నీ ఉత్తమ స్నేహితులయ్యారు. వారు ఎప్పుడూ కలిసి ఆడుతూ, నవ్వుతూ, తేలుతూ ఉన్నారు. నిజమైన స్నేహం నవ్వులు మరియు మంచితనంతో ఏర్పడుతుంది, మీరు ఎంత భిన్నంగా ఉన్నా సరే. రండిర పిల్లలు, చింటూ, బంటూ, చెట్టి, చిన్ని అందరూ వచ్చారా? ఇంకా కథలోకి వెళదామా? ఆకర్షణీయమైన నీలిరంగు సముద్రంలో రంగురంగుల చేపలు కోరల్ రీఫ్ దగ్గర సంతోషంగా జీవించేవి. ఒకరోజు పెద్ద భయానకమైన షార్కో అనే Shark వచ్చి చిన్న చేపలను పట్టే ప్రయత్నం చేసింది. గోల్డీకి ఒక ఐడియా వచ్చింది. ఆమె బబ్లీ స్ట్రైపీకి చెప్పింది, మనమంతా కలిసి పెద్ద చేపల తయారవుదాం. అప్పుడు షార్కో భయపడతాడు. అన్ని చిన్న చేపలు కలిసి ఒక పెద్ద చేప రూపంలో ఏర్పడ్డాయి. పెద్ద చేపను చూసిన షార్కో భయపడి అక్కడి నుంచి వేగంగా పరారయ్యాడు. చిన్న చేపలు మళ్లీ సురక్షితంగా మారాయి. ఐకమత్యమే బలం. రండిర పిల్లలు, చింటూ, బంటూ, చెట్టి, చిన్ని అందరూ వచ్చారా? ఇంకా కథలోకి వెళదామా? ఒక అందమైన అడవిలో జంతువులన్నీ సంతోషంగా కలసిమెలసి జీవించేవి. శక్తివంతమైన సింహం అడవిలోకి వచ్చాడు. సింహరాజా గర్జిస్తూ, ఈ రోజు నుంచి నేను మీ రాజుముని గుర్తి చెప్పాలి. రాజీ ఆలస్యంగా వచ్చి సింహాన్ని చెప్పింది, క్షమించండి రాజా, మరో సింహం నన్ను ఆపింది. సింహరాజా కోపంతో, ఏంటి, ఇంకో సింహమా? వెంటనే నన్ను తీసుకెళ్ళు. రాజీ సింహాన్ని ఒక బావి వద్దకు తీసుకెళ్లి చెప్పింది, ఆ ఆ ఇదిగో, లోపల ఉన్నవాడే మీ శత్రువు. తెలివి శక్తి కన్నా గొప్పది. డాట్.